నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, నువ్వుల ఉండలు సులువుగా ఎలా కట్టాలో చూపిస్తాను చూడండి. ఎంత చక్కగా వచ్చాయో చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఎలా చేశానో చూపిస్తానండి. అర కేజీ నువ్వులు ఇలా తీసుకొని శుభ్రం చేసుకున్నాను. ఆ తర్వాత నీళ్లు కొన్ని పోసాను. నీళ్లు కొద్దిగా పోసి నువ్వులను కడగాలి. ముందుగా కడిగి పెట్టుకుంటే నువ్వుల లడ్డూలు బాగుండవు. ఆ టైంలోనే కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఇలా ఒక క్లాత్లో కానీ మంచినీళ్ళ జాలిలో కానీ వడేసుకొని ఇలా ఒక బట్ట పైన నీట్గా ఇలా ఆరబెట్టుకోవాలి. అర కేజీ నువ్వులకు అర కేజీ కంటే కొద్దిగా తక్కువ బెల్లం, అంటే పావు కేజీ తర్వాత పావు కేజీలో సగం అంత బెల్లం తీసుకోవాలి. ఇది కటుకు బెల్లం మాత్రమే తీసుకోవాలి, వేరే బెల్లం అయితే బాగుండదు. మనం సూపర్ మార్కెట్లో కానీ కిరాణా కొట్టులో కానీ ఎక్కడైనా కటుకు బెల్లం అంటే ఇస్తారు. నువ్వులను ఇలా మొత్తం వేయించుకోవాలండి. చూసారా, ఇలా చిటచిటమనే సమయంలో తీసేయాలి. చిటపిటమనే సమయంలోనే తీస్తే అప్పుడు పూర్తిగా వేగినట్టు అనమాట. ఇలా రెండు భాగాలుగా చేసుకొని వేయించుకున్నాను. ఆ తర్వాత బెల్లాన్ని కొద్దిగా నీళ్లు పోసి కరగబెట్టానండి.
నీళ్లు పోసిన తర్వాత మంచిగా కరిగిన తర్వాత దాన్ని మనం టీ జల్లీలో వడేయాలి. చూడండి, ఇలా వాటర్ పోసిన తర్వాత లిక్విడ్లా అయిపోతుంది, తొందరలోనే అయిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. కలపకపోతే మట్టుకు అది ఆనకం వచ్చే ప్రసక్తి ఉంటుంది. అలా ఆనకం రాకముందే కొద్దిగా బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత దాన్ని వడగట్టాలి. టీ జాలి పెట్టి వడగడుతున్నాను చూడండి.
బెల్లాన్ని పూర్తిగా వడగట్టిన తర్వాత ఆ పాత్రని శుభ్రం చేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లం పానకం ఉంది కదా, ఈ పానకాన్ని మళ్ళీ ఆ స్టవ్ మీద ఉన్నటువంటి బౌల్లో పోయాలి. పోసిన తర్వాత దాన్ని కలుపుతూ ఉండాలి. ఇలా కలపగా కలపగా ఇలా బబుల్స్ వస్తాయి. ఆ బబుల్స్ వచ్చినప్పుడు కొద్దిగా మనకు ఆనకం రావడం స్టార్ట్ అయిందన్నమాట. ఈ ఆనకం రావడం అంటే చాలా సులువుగా మనం తెలుసుకునే విధానం ఏంటంటే, నేను కొద్దిగా వాటర్ పోసాను చూసారా, అక్కడ పెట్టినటువంటి ప్లేట్లో వాటర్ పోసాను. ఆ వాటర్లో ఈ బెల్లాన్ని కొద్దిగా వేసి రౌండ్గా అయ్యేతుందా లేదా చూసుకోవాలి. నువ్వులు చూడండి, ఇలా అంటే పౌడర్లా ఉంది, అలా చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఇలా మనకు అవుతుందా లేదా చూసుకుంటే చూసారా, దగ్గరకు వచ్చిందా చూస్తున్నాను. దగ్గరకు వచ్చింది కానీ ఫాస్ట్గా రాలేదు. మనకు ఫాస్ట్గా దగ్గరికి రావాలి. ఇలా కిందికి వేస్తుంటే ఇలా చుక్కలు చుక్కలుగా పడకూడదు. ఇలా వేస్తే టన్ను మన చప్పుడు రావాలి, అప్పుడు ఆనకం వచ్చినట్టండి. ఇప్పుడు మనకు ఆనకం వచ్చేసింది. మనం బెల్లంలో నువ్వులు పోస్తూ ఉండాలి. ఒకరు పోస్తూ ఉండాలి, ఒకరు కలుపుతూ ఉండాలి. ఇలా ఒకరు పోస్తూ కలుపుతూ ఉంటే చాలా సులువుగా అయిపోతుంది. మనం ఒక్కరమే పోయాలి అనుకుంటే మట్టుకు స్టవ్ కింద పెట్టుకొని అలా పోస్తూ కలుపుతూ ఉంటే
సులువుగా అయిపోతుందన్నమాట మనకు. చూడండి, ఇలా బెల్లం ఆనకం పూర్తిగా నువ్వులతో కలిసిపోయింది. చాలా చక్కగా వస్తుందండి. ఈ టిప్స్తో చేస్తే మట్టుకు ఇలా చిన్న టెక్నిక్ ఉపయోగిస్తే నువ్వుల ఉండలు కట్టుకోవచ్చండి.
సులువుగా
చూడండి, దాన్ని కొద్దిగా మనం ఆయిల్ చేతికి రాసుకొని కట్టుకోవాలి. ఆయిల్ చేతికి రాసుకోకపోతే మట్టుకు నువ్వుల ఉండలు రావు. ఈ పదార్థం అంతా కూడా చేతుకు వేడివేడిగా అతుక్కుపోతుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ రాయాలి. చూడండి, చూస్తుండగానే ఎంత త్వరగా అయిపోయిందో. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది కదండి. చూడండి, చాలా ఇలా మనం పైకి ఇలా లేపుతూ ఉంటే సరాతంతో చాలా సులువుగా వచ్చేస్తుంది. చూడండి, అట్లకాడ అంటారు కొంతమంది, సరాతం అని కొంతమంది అంటారు. ఏదో ఒక లాంగ్వేజ్లో చెప్పేస్తున్నాను, వినండి. మరి వింటున్నారా? చూడండి, మా అమ్మ కూడా కట్టేస్తుంది. ఇద్దరం కలిసి కడితే త్వరగా అయిపోతుందని కట్టాను. కానీ ఒక కేజీ అయినా కానీ సులువుగా అయిపోతుందండి. మీరు ఈ వీడియో పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. చూడండి, ఇలా వేస్తే శబ్దం వస్తుంది. దీన్ని ఇలా పగలగొడితే అసలు ముక్కలుగా అయిపోయింది, టేస్ట్ టేస్ట్గా. చూడండి, నువ్వులు విచ్చుకపోయే విధంగా అయ్యాయి. బాగుంది కదా? Thank you. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఓకే.